క్యాన్సర్ ప్రాణాంతక వ్యాధి కాదని మహమ్మారిని అందరం కలిసి నిర్మూలిద్దామన్నారు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం పురస్కరించుకొని కరీంనగర్లో మహిళలకు ఉచిత క్యాన్సర్ అవగాహన మరియు నిర్ధారణ పరీక్షల శిబిరాన్ని నిర్వహించారు ఈ క్యాంపు ప్రారంభోత్సవానికి మాజీ ఎంపీ వినోద్ కుమార్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే గంగుల శిబిరాన్ని ప్రారంభించారు క్యాన్సర్ అనేది ప్రాణాంతక వ్యాధి కాదని దానిని అందరం కలిసి నిర్మూలిద్దామన్నారు ఎమ్మెల్యే గంగుల నేడు సాధారణ జబ్బుగా క్యాన్సర్ మారిందన్నారు క్యాన్సర్ను మొదట్లో నిర్ధారిస్తే వ్యాధి నయం చేసుకోవచ్చు అన్నారు క్యాన్సర్ అనగానే ఏమవుతుందో అనే ఆందోళన నేడు నెలకొందన్నారు పురుగుల మందులు వాడటం లేకపోతే పంటలు పండే పరిస్థితి లేదని చివరకు తాగే పాలు కూడా కల్తీమయం కావడంతో క్యాన్సర్ బారిన పడుతున్నామన్నారు గుండెపోటు వంటి వ్యాధులకు కూడా గతంలో అవగాహన లేక వ్యాధి పెరిగి గుండెపోట్లకు గురయ్యేవారమని కాలక్రమేణా వాటిపై అవగాహన పెరిగి పెరిగిన వైద్య రంగంతో తీవ్రతను తగ్గించుకోగలిగామన్నారు నేడు క్యాన్సర్ పట్ల కూడా అదే విధంగా అవగాహన పెంచుకొని మొదట్లోనే వ్యాధి నిర్ధారణ చేసుకుంటే క్యాన్సర్ వ్యాధిని నయం చేసుకోవచ్చన్నారు క్యాన్సర్ పరీక్షలకు మహిళలు భయపడవలసిన అవసరం లేదని ప్రజలకు సేవ చేసే భాగ్యం వైద్యులకు దక్కిందన్నారు వైద్యులు క్యాన్సర్ నిర్మూలన కోసం అవసరమైతే నిర్బంధ పరీక్ష జరిపి వారి కుటుంబాలను కాపాడాలని కోరారు ఈ కార్యక్రమంలో నగర మేయర్ యాదగిరి సునీల్ రావు కార్పొరేటర్లు వాళ్ల రమణారావు గుగ్గిళ్ల జయశ్రీ ఎడ్ల సరిత పిట్టెల వినోద్ నాంపల్లి శ్రీనివాస్ గంట శ్రీనివాస్ కుర్రా తిరుపతి మాజీ ఎంపీ వినోద్ సతీమణి డాక్టర్ మాధవి పలువురు ప్రతిమ చల్మడ ఆసుపత్రుల వైద్యులు తదితరులు పాల్గొన్నారు ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ వాళ్ళు కార్డియాక్ అరెస్ట్ చనిపోతుంది ఎందుకు అప్పుడు అవేర్నెస్ లేకుంటే మనలో హెచ్డిఎల్ ఎంత ఉంటుంది ఎల్డిఎల్ ఉంటుంది ప్రైవేట్స్ ఉంటుంది నేను కంట్రోల్ చేసే అప్పుడు మెకానిజం లేకుండా మనం పెరుగుతా ఉన్న హెచ్డిఎల్ ఎల్డిఎల్ బ్లడ్లో కొలెస్ట్రాల్ పెరిగి మీరు కార్డియాక్ అరెస్ట్ అప్పుడు అవి అప్పుడు అయితే ఉంటాయి మందు లేదు టెస్ట్ లేదు ఇప్పుడు పోయి టెస్ట్ చేసుకుంటే ఒక చిన్న ట్యాబ్లెట్ రోజు వాసులు అంటే క్లోపిటా వేసుకుంటే లైఫ్లాంగ్ కూడా అతనికి సేవ్ చేసే అవకాశం ఉన్నది మనం స్టైల్ కంట్రోల్ ఉంటుంది ట్రైర్ కంట్రోల్ ఉంటుంది కాబట్టి ఆ లైఫ్ లాంగ్ స్ప్రాన్ ఇచ్చే అవకాశం ఉంది అటు అంటే షుగర్ షుగర్ కూడా టెస్ట్ చేసుకోకపోతే పెరిగి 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 నాలుగు వందల ఐదు వందల ఇచ్చే అవకాశం ఉంటుంది కానీ నిర్ధారణ చేసుకుంటున్నాం ట్రీట్మెంట్ చేసుకుంటున్నాము లైఫ్లాంగ్ ఉంటున్నాం డెబ్బై ఎనిమిది దాకా ఉంటుంది అలాగే సేమ్ కూడా క్యాన్సర్ ఆ స్థాయికి వచ్చేసింది డయాగ్నోసిస్ ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ ఇమీడియట్ చాలా అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది డాక్టర్లంగా వందల వేల మంది డాక్టర్ పెరుగుతా ఉన్న బట్టి అడ్వాన్స్ ప్రైమరీ స్టేజ్ గుర్తిస్తే డెఫినెట్గా వీ కెన్ కంట్రోల్ వీ కెన్ ఎక్స్టెండ్ యర్ లైఫ్ వాళ్ళ జీవితాన్ని పిడిపించే వాళ్ళ లైఫ్ పిడిపించే అవకాశం ఉంటుంది కానీ మన భయం నేను టెస్ట్ చేసుకుంటే నాకు పాజిటివ్ అయితే కావచ్చు అని ఆ భయం ఉంటుంది కానీ భయపడే దాకముందుగా మనం టెస్ట పోవాలి ఫేస్ భయపడదు పైసలు ఎక్కువ అవుతాడు కదా క్యాష్ ట్రీట్మెంట్కు మమోగ్రోపింగ్కి ఇంత ఖర్చు అయితే కట్టారు సో ఇవన్నీ ప్రతిమా గ్రూపు చనిమిట గ్రూపు ఈ డాక్టర్ అందరూ ఉండాలి ఫ్రీ క్యాంప్ పెట్టింది కాబట్టి మనం యూటిలైజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీరు డాక్టర్లు ప్రజాప్రతిని అందరూ కలిసి అల్టిమేట్గా ఈ భూమి మీద మనం వెయ్యి బతుకము కానీ బతుకడానికి రోజు ఆరోగ్యంగా బతుకాలి ఆ దిశగా ఉందా లేదా భూమి సో వంశే మాధవి పీఠం గారు కిరణ్ కుమార్ గారు ఒక మంచిగా స్పోయి బ్యూటిఫుల్ ఈ దీని ద్వారా కొన్ని ప్రజల పొద్దున వస్తుంది రూపాయలు లేకుండా ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలకు తీసుకెళ్ళాలని చెప్పి హాస్పిటల్ దగ్గర ఎప్పుడు పోతున్నాడు పేషెంట్ ఎప్పుడో ఇబ్బంది ఉంటేనే పొందుతాడు పేషెంట్ అక్కడికి కానీ ఈ క్యాంప్స్ మనకు ఐడెంటిఫై అవుతుంది ఇంతమంది గబుల కానీ చెప్పినట్టు ది ఫస్ట్ పార్ట్ ఆఫ్ దిస్ డిసీజ్ క్యాన్సర్ ఏంటంటే అది మిగతా లాగా చెప్పదు అది ఒక స్టేజ్ దాటిన తర్వాత బయటికి దాని యొక్క సింప్టమ్స్ వస్తాయి అదే ఒక పెద్ద మోస్ట్ డిసడ్వాంటేజ్ అండ్ మోస్ట్ అన్లకీ విఆర్ ఇప్పుడు ఇప్పుడు ఏదో ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటున్నారని జీవితంలో మరి ఇంకా సైన్స్ అండ్ రీసెర్చ్ జరుగుతుంది ఏ గ్యాంగ్స్టర్ అయినా కూడా మనకు కొన్ని టెస్ట్ల ద్వారా బ్లడ్ టెస్ట్ ద్వారా సెల్ చేంజెస్ను ఐడెంటిఫై అయ్యారు సైన్స్ రీసెర్చ్ జరుగుతుంది అసలు ప్రపంచంలో ఉన్నటువంటి కోటీశ్వర్లు అందరికీ చుట్టూ దానిపైన ఇలా అమెరికాలో లండన్లో జర్మన్లో సార్ క్యాన్సర్ కుట్టిన తర్వాతనే వారు సెర్చ్ చేస్తే క్యాన్సర్ వస్తుందా అని కూడా చెప్పబడతారు అండి డిఎన్ఏ ద్వారా సో సబ్ రీసెర్చ్ పోయి కొన్ని అక్వైర్డ్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ పాన్ మసాలా రోజు తిన్నడం డెఫినెట్గా త్రోట్ క్యాన్సర్ వస్తుంది దట్ ఈస్ అక్వైడ్ మనం తెల్ల మనం తెచ్చుకునేది ఇంతమంది గమనగా చెప్పారు పెస్టిసైడ్స్ ఫుడ్ స్థితిలో మనం దాని ఇంపాక్ట్ ఉండదు కాబట్టి ఈరోజు క్యాన్సర్ ఈ నివారణ తిరుసాం కాబట్టి కొంత దీనిపైన మాట్లాడాలి చర్చించాలి కాబట్టి మీ అందరికి తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా డాక్టర్ కూడా ఇక్కడ మీరు మాట్లాడే విషయాన్ని తెలిసినప్పుడు కూడా చర్చ కోసం మాట్లాడాలి ఎందుకంటే మీడియా ప్రపంచం దీని ద్వారా పది మందికి తెలుస్తారనే ఉద్దేశంతో ఈ విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొచ్చారు మరి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం మరి నాలుగు రోజుల పాటు క్యాంపు నిర్వహణ చేయడానికి కోలుకోవడం అనేది చాలా గొప్ప విషయం దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా స్వయంగా డాక్టర్ కోవిన్పల్లి మాధవి గారు మరి పర్యవేక్షిస్తూ మరి ప్రజలందరికీ కూడా అవేర్నెస్ తేవాలి మరి కొంతమందికి నిర్ధారణ జరిగి వారి లైఫ్ కనుక సేవ్ చేయగలిగితే మరి గొప్ప సేవ చేసిన ఏదైనా ఆలోచనతో వారి కార్యక్రమం తీసుకున్నందుకు నగర ప్రజల పక్షాన్ని అనే వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా కూడా ఈరోజు ఆదివారం మరి చాలామంది కూడా మరి సమ్మక్క కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు చాలామంది ముందుగా ప్రియాక్కుపోయి ప్రోగ్రామ్ తోటి మరి మొత్తం మెల్లమెల్ల అందరూ రాలేదు కాబట్టి అందరి జనరల్ క్యాంప్ కాదు కాబట్టి తప్పకుండా కూడా రాబోయే మూడు రోజులు కూడా క్యాంప్ పూర్తి స్థాయిలో మరి విజయవంతమై కొంతమంది కన్నా కూడా మరి వారు వారి ప్రాణాలు రక్షించగలిగి వారికి సరైన వైద్య సదుపాయం అందిస్తే మరి చాలా గొప్ప విషయంగా ఉంది కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని కోలుకున్నందుకు వారికి పోయినపల్లి వినోద్ కుమార్ గారికి మరి వారి యొక్క డాక్టర్స్ బృందానికి కూడా హృదయపూర్వక కూడా ధాన్య ఆదరిస్తూ శుభాకాంక్షలు